ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట పట్టణంలోని పిచ్చిరెడ్డి తోపు వినాయక స్వామి గుడి దగ్గర నుంచి అంబేద్కర్ సర్కిల్ మీదుగా శ్రీకాళహస్తి బైపాస్ రోడ్డు ద్వారా నాయుడుపేట ఏఎంసీ భవనం వరకు అన్నదాత సుఖీభవ సూపర్ సిక్స్లో భాగంగా ట్రాక్టర్లచే ర్యాలీ భారీగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో విజయశ్రీ మాట్లాడుతూ, అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రైతులకు సంవత్సరానికి 20,000 చొప్పున కూటమి ప్రభుత్వం ఇయ్యడం జరుగుతుందని, అందులో భాగంగా మొదటి విడత 7,000 చొప్పున రైతుల ఖాతాలో చేయడం జరిగిందని, కూటమి ప్రభుత్వం చేపట్టిన సూపర్ సిక్స్ పథకాల ద్వారా ప్రతి పథకం ప్రజలకు చేరుతుందని, ప్రజలు ఆనందంగా ఉన్నారని, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రైతులకు సకాలంలో అన్ని అందుతున్నాయని, కూటమి ప్రభుత్వం రైతుల ప్రభుత్వమని, రైతుల సంక్షేమం కోసం సంతోషంగా ఉంటే ఆంధ్రప్రదేశ్ సంతోషంగా ఉంటుందని, గత ప్రభుత్వంలో రైతులను మోసం చేయడం, రైతులను అన్ని విధాలుగా ఇబ్బంది పెట్టడం జరిగిందని, కూటమి ప్రభుత్వం వచ్చాక రైతులు సంతోషంగా ఉన్నారని తెలిపారు. సూపర్ సిక్స్లో భాగంగా మరో పథకం ఆగస్టు 15 నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రారంభిస్తున్నారని, సూపర్ సిక్స్ చెప్పిన విధంగా ఒకదాని తర్వాత ఒకటి అమలు చేయడం జరుగుతుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీ నెలవల సుబ్రహ్మణ్యం, 3 మండలాల తెలుగుదేశం నాయకులు మరియు రైతులు పాల్గొనడం జరిగింది.
ఎలక్షన్ అప్పుడు మేము ఏవైతే మాట ఇచ్చామో సూపర్ సిక్స్
గుడ్ మార్నింగ్ ప్రోగ్రామ్ ని చిత్తశుద్ధితో పనిచేస్తూ ఎక్కడైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలని మానిటరింగ్ చేస్తూ ఆ సమస్యలు ఇమీడియట్లీగా కూడా పరిష్కార మార్గం చూపిస్తూ ఎమ్మెల్యే గారు ఈరోజు విజయశ్రీ గారు ముందుకెళ్తా ఉన్నారు. నిజంగా తల్లి అది
10,50,000 కోట్ల రూపాయలు అప్పులు చేశాడు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో. మరి అవన్నీ అప్పులన్నీ కూడా ఉన్నా ఈ రాష్ట్రంలో అభివృద్ధి విషయంలో కానీ సంక్షేమ విషయంలో కానీ ఎక్కడ వెనక తగ్గనీయకుండా మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు తన పరిపాలనా దక్షతతో, తన ఆర్థిక నిపుణతతో మరి రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతుంది అభివృద్ధి పథంలో. మరి అదేవిధంగా 2 రోజులేమో అమరావతి అంటాడు, 2 రోజులేమో విశాఖపట్నం అంటాడు, మరి 2 రోజులేమో కర్నూలు అంటాడు. ఏదీ లేకుండా 5 సంవత్సరాల కాలం గడిపిన వైసీపీ నాయకులకి గుర్తించేటట్లుగా మన ఎన్నికల్లో ప్రజలు గుణపాఠం చెప్పారు. మరి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతానే ప్రథమ ప్రాధాన్యత ఈ రాష్ట్రాల్లో రాజధాని ఉండాలి, తద్వారా ఆర్థిక అభివృద్ధి జరుగుతుంది, తద్వారా ప్రజలకి పేదవాళ్ళకి ఉద్యోగాలు వస్తాయి, తద్వారా నిరుద్యోగ యువతకి ఉద్యోగాలు వస్తాయనే ఉద్దేశంతో ఈ రోజు రాజధాని నిర్మాణాన్ని శరవేగంగా కొనసాగిస్తా ఉన్నాడు మన ముఖ్యమంత్రి. అదేవిధంగా ఆంధ్ర రాష్ట్రానికి జీవనది అయిన మన పోలవరం ప్రాజెక్ట్ని పరుగులు పెట్టిస్తున్నాడు. 70-90% మనం
ఎంతో ఎంతో మంది ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వల్ల ఎంతో ఇబ్బందులు పడుతున్న పరిస్థితులు మనం చూసాం. ఈ రోజు ముఖ్యమంత్రి అయిన వెంటనే చంద్రబాబు నాయుడు గారు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ని రద్దు చేసి ప్రభుత్వం, ముఖ్యంగా మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఆయన ఏదైనా వర్షాలు పడి పంట పాడైపోతే వాళ్ళకి కాంపెన్సేషన్ కింద ఈ రోజు ప్రభుత్వం వాళ్ళకి కాంపెన్సేషన్ అందిస్తుంది. అలాగే రైతులకు అవసరమైన ట్రాక్టర్లు కావచ్చు, పనిముట్లు కావచ్చు, అలాగే దొరుకుతుందని ఈ రోజు అందరికీ కూడా, అలాగే పాస్బుక్ లో కూడా గత ప్రభుత్వ నాయకుల ఫోటోల్ని తీసేసి ఈ రోజు ప్రభుత్వ సింబల్ని పెట్టి ఈ రోజు పాస్బుక్ లు అందరికీ కూడా అందజేశారు. ఇలా ప్రతి ఒక్కరి కోసం మన నాయకుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పనిచేస్తున్నారు. అలాగే సూపర్ 6 లో భాగంగా ఆయన చెప్పినట్టు పెన్షన్లు గత ప్రభుత్వంలో 3,000 పెంచారు. వికలాంగులకి 3,000 ఇస్తుంటే దాన్ని రెట్టింపు చేసి 6,000 చేశారు. అలాగే పూర్తిగా మంచంలో ఉన్న వాళ్ళకి ఈరోజు కూటమి ప్రభుత్వం 15,000 పెన్షన్ రూపంలో అందజేస్తుంది. అలాగే ఆయన చెప్పిన తల్లికి వందనం కింద ఈరోజు ప్రతి బిడ్డని చదివించే బాధ్యత కూటమి ప్రభుత్వం తీసుకొని మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, మన మీడియా వాళ్ళకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఒక విజనరీ నాయకుడు. మీ అందరికీ తెలుసు, ఆయన ముఖ్యమంత్రి అయిన వెంటనే మనం ప్రచారంలో చెప్పిన సూపర్ 6 లో భాగంగా ఒక్కొక్కటిగా ప్రతి ఒక్కటిగా కూడా నెరవేర్చుకుంటూ వచ్చారు. ఈ రోజు సంవత్సరం రోజులు పూర్తయింది. ఈ సంవత్సరం రోజుల్లోపు మొట్టమొదటిసారిగా డిఎస్సి మీద సంతకం పెట్టి 16,400 ఉద్యోగ అవకాశాలు యువతకి ఇప్పించడం జరిగింది. అలాగే ల్యాండ్ అయితే ఆయన చెప్పిన సూపర్ 6 లో భాగంగా ఆగస్టు 15 నుంచి మనకు ఉచిత బస్సు ప్రయాణం కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఇలా మనం సూపర్
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number 9440456477.